శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం చాలా కాలం అయిపోయింది. అయితే రుక్మిణీ కళ్యాణంలో మనం ఎంతవరకు చెప్పుకున్నామంటే, రుక్మిణీదేవికి ఇష్టం లేని వివాహం చేయడానికి కుటుంబంలో తండ్రి గారైనటువంటి భీష్మక మహారాజు గారి యొక్క మాట చెల్లుబాటు కాకుండా రుక్మిణి యొక్క అన్నగారైనటువంటి రుక్మి ప్లాన్ చేస్తున్నాడు. అంటే రుక్మికి బాగా సన్నిహితుడు, అభిమానమైనటువంటి మిత్రుడు అయిన వాడు శిశుపాలుడు. శిశుపాలుడు, జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, ఈ బ్యాచ్ అంతా కూడా రుక్మిణీదేవి యొక్క అన్నగారైనటువంటి రుక్మికి మిత్రవర్గం. వాళ్ళతోటి ఇతనికి బాగా ఫ్రెండ్షిప్. అందువలన శిశుపాలుడికి తన చెల్లినిచ్చి వివాహం చేద్దాము అని చెప్పి తన యొక్క సంకల్పం. కానీ శిశుపాలుడు దుష్టుడు, దుర్మార్గుడు, ఇలాంటి వాడికి ఇవ్వడం ఏమిటి అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళు అన్నా కానీ ఆ మాటని అసలు ఏమాత్రము వినలేదు. రుక్మిణీదేవి మొదటి నుండి కూడా శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ప్రేమిస్తూ ఉండడము, అయినా సరే తన మాట చెప్పినా అన్న వినడు, నాన్నగారు ఏం చేయలేకపోతున్నారు. ఇలాంటి పొజిషన్లో ఏం చేయడము? అప్పుడే వివాహానికి సన్నాహాలంతా అయిపోతున్నాయి. ఆ సమయంలోని రహస్యంగా రుక్మిణీదేవి ఏం చేస్తుంది, ఒక డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్ తీసేసుకుంటుంది. ఎవ్వళ్ళతోటి చెప్పకుండా ఒక బ్రాహ్మణ పుంగవుని పిలిచి తన చేత రహస్యంగా సమాచారాన్ని శ్రీకృష్ణ పరమాత్మనికి చేరవేయమని చెబుతుందన్నమాట. ఇంకా చెబుతోంది, అయ్యా కొడుకు విచారములయ్యయు వారింపజాలడు, అటుగాకుండన్ నెయ్య మెరిగించి చీరుము, అటుగాకుండన్ నెయ్య మెరిగించి చీరుము, చెయ్యన నిజ సేవకానుసారిన్ శౌరిన్. బ్రాహ్మణునితోటి అంటోంది, అయ్యా అన్నది. అయ్యా అంటే ఏమిటండి సార్ అని. అయ్యా కొడుకు విచారములు అయ్యయు వారింపజాలడు, కొడుకు యొక్క ఆలోచనల్ని అయ్యా అంటే మా నాన్నగారు కూడా అడ్డుకోలేకపోతున్నారు. మా నాన్నగారికి శిశుపాలుడికి నన్ను ఇచ్చి వివాహం చేయాలి అనేటువంటిది ఏమాత్రము మనసులో లేదు. అది తనకి ఏమాత్రము ఇష్టమైనటువంటి విషయం కూడా కాదు. కృష్ణ పరమాత్మనికి ఇచ్చి నన్ను చేద్దాము అన్నటువంటి సంకల్పం నాన్నగారికి ఉంది. కృష్ణుడంటే నాకు ఎంతో భక్తి, గౌరవము, ప్రేమ ఉన్నాయి. కానీ మా పెద్దన్నయ్య గారు మాత్రము వీళ్ళ మాటల్ని వినిపించుకోకుండా ఉన్నాడు.
మరి అలాంటప్పుడు నువ్వే నాకు పెద్దవాడివి, ఏమిటి చేయాలి అంటే నెయ్యి మెరిగించి చీరుము. ఎలాగ నెయ్యి మెరిగించాలట? అటుగాకుండా నెయ్యి మెరిగించి చీరుము. ఆ రకంగా కాకుండా స్నేహాన్ని ప్రకటించి పిలువ అంటోంది. అంటే ఈ మాటకు ఏమిటి అర్థము? శిశుపాలుడికిచ్చి వివాహం చేద్దాము అని మా అన్నయ్య అనుకున్నటువంటి సంకల్పం కాకుండా, నెరవేరకుండా కృష్ణ పరమాత్మని దగ్గరికి రహస్యంగా నువ్వు వెళ్ళి నా పట్ల ఉండేటువంటి ప్రేమభావాన్ని తనకి తెలియజెప్పి, తనతోటి నాకు ఎంత గౌరవం, అభిమానం, ప్రేమ ఉన్నాయో అదంతా పూసగుచ్చినట్లుగా తెలియజెప్పి దగ్గరుండి కృష్ణ పరమాత్ముణ్ణి తీసుకుని వచ్చి చీరుము అంటే తీసుకురా. చెయ్యన నిజ సేవకానుసారిన్ శౌరిన్. ఎవళ్ళని తీసుకురమ్మని చెబుతోంది? కృష్ణుణ్ణి తీసుకురా అని కాదు, శౌరిన్ అంటే కృష్ణ పరమాత్ముణ్ణి. ఆ శౌరికి ఒక విశేషణ వేశారు పోతన గారు. ఎలాగా? నిజ సేవకానుసారి, తన యొక్క సేవకుడైనటువంటి వాణ్ణి అనుసరిస్తూ ఉండేటువంటి వాడు కృష్ణుడు. అంటే నిజంగా కృష్ణ పరమాత్ముణ్ణి హృదయంలో పెట్టుకుని పూజిస్తూ ఉండేటువంటి మనిషి ఎవరైనా ఉన్నారు అంటే తనని ఆ పరమాత్ముడు ప్రచ్ఛన్నంగా ఉండి అనుసరిస్తూ ఉంటాడుట, నిజ సేవకానుసారి. అలాగే ఇప్పుడు రుక్మిణీదేవి కూడా తన యొక్క హృదయంలో కృష్ణ పరమాత్ముణ్ణి ఉంచుకుని అలాగ పూజిస్తూ ఉంటుంది, ధ్యానిస్తూ ఉంటుంది. అంటే రుక్మిణీదేవి అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మునికి నిజ సేవకానుసారి. అందువలన రుక్మిణిని రక్షించడానికి ఆ పరమాత్ముడు వచ్చేస్తాడనమాట. అటువంటి పరమాత్ముడిని పిలుమా అని చెప్పి అంటోంది. అంతేకాకుండా ఇంకా కొన్ని రహస్య వచనాలు కూడా చెప్పిందట. అదే పోతన గారు ఒక చిన్న వచనంలో చెప్తున్నారు ఇక్కడ. అని కొన్ని రహస్య వచనములు చెప్పిన విని బ్రాహ్మణుండు ద్వారకానగరంబున కుంజని ప్రతిహారుల వలన తన రాక ఎరింగించి అన్నగధరుండున్న నగరు ప్రవేశించి అందు కనకాసనాసీనుండయున్న పురుషోత్తముంగాంచి పెండ్లి కొడుకు గమ్ముని దీవించిన ముసిముసి నగవులు నగుచు బ్రహ్మణ్యదేవుండైన హరి గద్దియ దిగ్గన డిగ్గి బ్రాహ్మణం గూర్చుండని యోగించి తనకు దేవతలు సేయు చందంబున పూజలు చేసి సరస పదార్థ సంపన్నంబైన ఎన్నంబు పెట్టించి రెట్టించిన ప్రియంబున నయంబున భాసురుండైన భూసురుంజేరి లోకరక్షణ ప్రశస్తంబైన హస్తంబున అతని అడుగులు పుడుకుచు మెల్లన నిట్లనియే. అంటే ఎప్పుడైతే బ్రాహ్మణుడికి చెప్పిందో ఆ బ్రాహ్మణుడు వెంటనే ద్వారకా నగరానికి వెళ్ళిపోయేట. వెళ్ళిపోయి అక్కడ గేటు కాపలాగా ఉండేటువంటి సెక్యూరిటీ పీపుల్ వాళ్ళతోటి కృష్ణ పరమాత్ముని నేను కలవాలి, ఒక పని మీద వచ్చాను అని చెప్పి అన్నట్ట. జనరల్గా కృష్ణుని యొక్క దర్శనము అంత ఈజీగా ఎవరికి ఇస్తూ ఉండరు. కానీ ఇక్కడ వెళ్ళినటువంటి వాడు ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడు, మంచి తపస్శాలి, అతను బ్రహ్మ తేజస్సుతోటి వెలిగిపోతున్నాడు. అటువంటి అతన్ని కృష్ణుడితోటి మీకు ఇంటర్వ్యూకి అవకాశం లేదండి అని ఆపేటువంటి ధైర్యము శక్తి ఈ ప్రతీహారులకి లేకపోయింది. కాకపోయినా ఒక గొప్ప బ్రాహ్మణుడు వచ్చాడు, కృష్ణుడిని కలవాలని అంటున్నాడు, వెంటనే కృష్ణుడి దగ్గరికి వాళ్ళు పంపించేశారట.
అయితే కృష్ణుడు బంగారపు సింహాసనం మీద కూర్చున్నట్ట. ఈ బ్రాహ్మణుడు వెళ్ళేసరికి కృష్ణుని యొక్క రియాక్షన్ ఎలా ఉందో చూడండి. వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు, అతను ఎవళ్ళో తెలియదు, పేరు ఊరు ఏమీ తెలియదు. కానీ అతని యొక్క వేషాన్ని బట్టి, అతని యొక్క తేజస్సును బట్టి బ్రాహ్మణ పుంగవుడని తెలుస్తోంది. వెంటనే కృష్ణుడు ఏం చేశాడంటే, అయ్యా రండి రండి అని చెప్పి తను సింహాసనం నుంచి లేచి ఆ బ్రాహ్మణుడికి వేరేగా ఏదో సోఫాలో కూర్చోపెట్టుకోకుండా తను కూర్చునేటువంటి సింహాసనంలో కూర్చోబెట్టి కృష్ణుడు కిందన కూర్చుని ఆ బ్రాహ్మణుడి యొక్క కాళ్ళని ఒక బంగారపు పళ్ళెంలో పెట్టి నీళ్లతోటి కడిగి ఆ నీళ్లు కృష్ణ పరమాత్ముడు తల మీద జల్లుకుని ఇప్పుడు లోకరక్షణ ప్రసిద్ధమైన హస్తమున అతని అడుగులు పుడుకు చూడండి. అంటే బ్రాహ్మణుని యొక్క పాదాలని కడిగి బ్రాహ్మణుడి యొక్క పాదాలని ఒకసారి నొక్కి తనకి ఆ నీళ్ళని తల మీద జల్లుకుంటున్నట్ట. మరి అలాంటి సమయంలో ఏ చేతులతోటి కృష్ణ పరమాత్ముడు ఆ పాదాలని కడిగాడు అంటేనట లోకరక్షణ ప్రసిద్ధమైన హస్తంబులుట. అంటే కృష్ణుని యొక్క చేతులు ఎలాంటివి అంటే ముల్లోకాలని రక్షిస్తూ ఉండడంలో నిమగ్నమై ఉండేటువంటి చేతులు. అటువంటి చేతులతోటి ఒక బ్రాహ్మణుని యొక్క పాదాలని అతను కడిగేట. నెమ్మదిగా అంటున్నట్ట, జగతీ సురేశ్వర సంతోష చిత్తుండవయ్యున్న నీ ధర్మమతి సులభము వృద్ధ సమ్మతమిది విత్తమెయ్యది అయిన బ్రాపింపహర్షించు బ్రాహ్మణుండు తన ధర్మమున నుండు తరలడా ధర్మంబు కోరికలతనికి గురియుచుండు సంతోషిగాడేని శక్రుడైన నశించు నిర్ధనుండైనను నిద్రవోవు సంతసించెనేని సర్వభూత సుహృత్తములకు ప్రాప్తలాభముదిత మానసులకు శాంతులకును సుజనులకును గర్వహీనులకును వినతులేను నర్తు. ఓ బ్రాహ్మణోత్తమ, తమరు ఎక్కడి నుండి వచ్చారు? ఎప్పుడైనా సరే బ్రాహ్మణుడు అన్నటువంటి వాడు ఉన్నదానితోటి సంతృప్తి చెందుతూ ఉండాలి. అలా ఏమాటైతే తనకి ఎప్పుడూ ఆనందం ఉంటూ ఉంటుంది. సంతోషిగాడేని శక్రుడైనా నశించు. ఉన్నదానితో సంతోషపడకుండా ఉన్నాడు అంటే వాడు శక్రుడు, అంటే దేవేంద్రుడు. దేవేంద్రుడైనా కానీ తనకి ఎప్పుడూ అసంతృప్తే మిగులుతూ ఉంటుంది. అందువలన బ్రాహ్మణుడివి నువ్వు, నీ దగ్గర ఏమాత్రము గర్వం లేదు, నువ్వు చాలా శాంత స్వభావం కలిగినటువంటి వాడివి అని అంటూ తమరు ఎక్కడ నుండి వచ్చారు అని చెప్పి ప్రశ్న వేస్తున్నట్ట. ఎవ్వని దేశమందునికి ఎవ్వనిచే కుశలంబు గల్గు మీకు, ఎవ్వని రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు వాడు మత్ప్రియుండు.
ఎక్కడ నుండి వచ్చారు, ఏ దేశము అంటే ఏ ప్రదేశం నుండి వచ్చారు, ఏ రాజ్యం నుండి మీరు వచ్చారు, ఎవ్వనిచే కుశలంబు గల్గు మీకు, మీరంతా చాలా క్షేమంగా ఉన్నారు అంటే ఏ మహారాజు యొక్క చలువ. ఎందుకంటే రాజులు క్షత్రియులు అంటారు. అంటే క్షత్రియులు అంటే ఏమిటి అర్థము? క్షతాత్రాయతే ఇది క్షత్రియ అని. క్షత అంటే దెబ్బలు, కష్టాలును. తన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలకి కష్టం ఏమాత్రము కలగకుండా రక్షిస్తూ ఉండేటువంటి వాడు కనుక తను క్షత్రియుడయ్యాడు అన్నమాట. అందువలన మీరు ఏ మహారాజు యొక్క పరిపాలనలో ఏ రాజ్యంలో ఉన్నారు, ఆ రాజు చాలా గొప్పవాడు అవ్వాలి. ఎందుకంటే మీరు చాలా కుశలంగా ఉన్నారు కనుక. ఎవ్వని రాజ్యమందు ప్రజలెల్లా సుఖింతురు, ఏ మహారాజు యొక్క పరిపాలనలో ప్రజలంతా సుఖంగా ఉంటారో అటువంటి రాజ్యంలో మీరున్నారు. ఆ రాజు ఎవరో నాకు తెలియదు, మీరు ఏ దేశం నుండి వచ్చారో తెలియదు, కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే మాత్రం నాకేమనిపిస్తుందంటే మిమ్మల్ని పరిపాలన చేస్తూ ఉండేటువంటి మహారాజు మాత్రం చాలా ఉత్తమోత్తముడు అనేటువంటి విషయాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను. అటువంటి మహారాజు నాకు మిత్రుడు అవుతాడన్నమాట. వాడు మత్ప్రియుండు, నాకు ప్రియమును చేకూర్చేటువంటి వాడు. ఎవడైతే దుష్టుడైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు శత్రువుల కింద లెక్క. ఎవరైతే ప్రజాపాలన శుభ్రంగా చేస్తూ ప్రజల యొక్క యోగక్షేమాల్ని చూసుకుంటూ ఉంటారో అటువంటి రాజు నాకు ఆ రాజు ఎవరో తెలియకపోయినప్పటికీ కూడా ప్రియుడి కింద లెక్క. అంతేకాకుండా నాకు ఇంకా అర్థం కానిటువంటి ప్రశ్న ఒకటి ఉంది బ్రాహ్మణోత్తమ అంటున్నాడు. ఇవ్వనరాశి దుర్గమునకెట్లరుదెంచితివయ్య నీవు. వనరాశి దుర్గము ఎంత గొప్ప మాట అండి ఇది. వనము, వనరాశి అంటే అర్థం ఏమిటి? వనము అంటే నీరు అని అర్థం. వనరాశి అంటే నీటి యొక్క సమూహము, అంటే నీరు చాలా ఎక్కువగా ఉండేటువంటిది సముద్రము. వనరాశి అంటే సముద్రము అని అర్థము. జలధి అంటే సముద్రము అని అర్థము. అయితే వనరాశి దుర్గము, కృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరంలో ఉన్నాడు. ఆ ద్వారకా నగరం ఎక్కడున్నదండి? మన ప్లేన్ ఏరియాలో లేదు, అది సముద్రంలో ప్రత్యేకంగా కట్టబడినటువంటిది. అంటే సముద్రానికి ఆ ద్వారకా నగరానికి వెళ్ళడానికి సరైనటువంటి మార్గమే ఉండదు. ఎందుకంటే సముద్రం మధ్యలో ఎక్కడో ఉంటుంది. అక్కడికి ఎలా వెళ్తారు? వెళ్ళాలి అంటే దానికి ప్రత్యేకమైనటువంటి కన్వీనియన్స్ ఉండాలి కదా. పడవలు ఉండాలి, లేకపోతే ఓడలు ఉండాలి, ఏదో ఒకటి సాధనాలు ఉండాలి. అంతే తప్ప ఈదుకుంటూ సముద్రాన్ని దాటుకుంటూ వెళ్ళి ఎవరు చేయలేరు కదా. కానీ ఇక్కడ ఏమిటవుతోంది, ఈ బ్రాహ్మణ పుంగవుడు డైరెక్ట్గా వెళ్ళిపోయేట. ఇవ్వనరాశి దుర్గమునకెట్లరుదెంచితివయ్య నీవో, ఈ సముద్ర మధ్యంలో ఉండేటువంటి ద్వారకా నగరానికి నువ్వు ఒక్కడివి ఎలా వచ్చేసావు? అదే కృష్ణుడే ఆశ్చర్యపోతున్నాడు. అంటే ఆ బ్రాహ్మణుడు తన తపశ్శక్తితోటి చేరిపోయాడు అన్నమాట. ఏ లేనవ్వులుగావు, అలా అంటేనట బ్రాహ్మణుడు ఇంకేమి మాట్లాడకుండా ఎలా వచ్చాడో ఏమిటో చెప్పకుండా చిరునవ్వు నవ్వుతున్నట్ట. నువ్వు అలా నవ్వి సూరుకోవడం కాదు, ఇంత సముద్ర మధ్యలో ఉన్నదానికి నువ్వు ఎలా వచ్చావో నేనే ఆశ్చర్యపోతున్నాను అని అంటూ బ్రాహ్మణోత్తమ నీ తలపునంగల మేలునరింతు ధీమణి.
నువ్వు నా దగ్గరికి ఏ పని మీద వచ్చేవో, నీ మనస్సులో ఏ కోరిక అయితే ఉందో దాన్నంతటినీ నేను తీర్చడానికి కంకణం కట్టుకుని ఉన్నాను. ఎక్కడా కూడా వెనుకడుగు వేయను. నీకు ఏది కావాలో చెప్పు, అది నేను చేసి పెడతాను. నా దగ్గరికి ఏ పని మీద వచ్చేవో చెప్పు బ్రాహ్మణ, ఆ పనిని మాత్రం నేను నిర్విఘ్నంగా 100కి 100 పాళ్ళు చేసి పెడతాను అని ఇలా అన్నట్ట కృష్ణ పరమాత్ముడు. ఇక్కడ పోతన గారు చెబుతున్నారు, అని ఇట్లు లీలాగృహీత శరీరుండైన పరమేశ్వరుండు అడిగిన ధరణీసురవరుండతనికి సవినయంబుగా నిట్లనియే. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేసిన వాళ్ళు ఎవరంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటే పరమశివుడని కాదు, ఇక్కడ పరమేశ్వరుడు అంటే మొత్తానికి విశ్వం అంతటికీ కూడా అధిపతి అయినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు అడిగేట. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అన్నదానికి ఒక విశేషణం ఇక్కడ పోతన గారు వాడారు. ఏమిటి? లీలాగృహీత శరీరుండైన పరమేశ్వరుడు అన్నారు. లీలాగృహీత శరీరుడు అంటే ఏమిటండి అర్థము? గృహీత శరీరము అంటే గ్రహించబడినటువంటి శరీరము కలవాడు అని అర్థము. అంటే మనం అంతమందివి కూడా గృహీత శరీరులము, అంటే మనం అంతమంది శరీరాలతోటి ఉన్నటువంటి వాళ్ళము. మనం దేనికోసం పుట్టాము అంటే మనుష్య జన్మలో పుడదాము, అలాగే ఫలానా విశాఖపట్నంలో పుడదాము, లేకపోతే హైదరాబాద్లో పుడదాము, ఫలానా కుటుంబంలో పుడదాము, ఎవళ్ళు ప్లాన్ చేసుకుని పుట్టరండి. ఇదంతా దేనికోసం పుడుతున్నాం అంటే మన కర్మలను బట్టి మనం జన్మలు ఎత్తుతున్నాం అంతే. కానీ కృష్ణ పరమాత్ముడు కూడా మనలాగే మాతృగర్భం నుండి వచ్చినప్పటికీ కూడా కృష్ణుడు ఎలాంటి వాడు అంటే లీలాగృహీత శరీరుడు, లీలగా తన యొక్క శరీరాన్ని పొందినటువంటి వాడు. అంటే ఒకసారి భూభారాన్ని తగ్గించడానికని ఒక ప్రత్యేకమైనటువంటి పర్పస్ తోటి కావాలని తనంతట తానుగా తను అవతరించినటువంటి వాడు కృష్ణుడు. అంతే తప్ప కృష్ణుడి యొక్క పూర్వకర్మల వలన తప్పించుకోవడానికి అవకాశం లేకుండా మనలాగా జన్మెత్తినటువంటి వాడు కాదు. అందువలన అటు లీలాగృహీత శరీరుండైన పరమేశ్వరుండు అడిగిన ధరణీసురవరుండతనికి సవినయంబుగా నిట్లనియే. ఇప్పుడు ధరణీసురవరుడు అంటే ఆ బ్రాహ్మణోత్తముడు వెరీ క్లియర్గా తను వచ్చినటువంటి పని చెబుతున్నట్ట. ఏమిటి? దేవా, విదర్భ దేశాధీశ్వరుండైన భీష్మకుండను రాజుగలండు, ఆ రాజు కూతురు రుక్మిణి అను కన్యకామణి గలదు. అయ్యిందువదను నీకు గైంకర్యపు సేయంగోరి వివాహమంగళ ప్రశస్తంబైన యొక్క సందేశంబు విన్నవింపుమని పుత్తెంచిన అవధరింపుము. దేవా అంటే పరమేశ్వర కృష్ణ, విదర్భ దేశాధీశ్వరుండైన భీష్మకుండను రాజుగలడు. అంటే విదర్భ దేశం ఉన్నది, ఆ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉండేటువంటి వాడు భీష్మకుడు అనేటువంటి మహారాజు ఉన్నాడు. ఆ రాజుగారి యొక్క కూతురు రుక్మిణి అనేటువంటిది అతిలోక సౌందర్య రాశి, సర్వ సుగుణ సంపదలతోటి ఉండేటువంటిది అమ్మాయి రుక్మిణి ఉన్నది. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఆ ఇందువదన అంటే ఆ రుక్మిణీదేవి నీకు గైంకర్యంబు సేయంగోరి, కైంకర్యము చేయడము అంటే సేవ చేయడము అని అర్థము. కింకరుడు అంటే సేవకుడు అని అర్థము. దైవానికి కింకరుడు ఉన్నాడు అంటే దైవానికి సేవ చేస్తూ ఉండేటువంటి వాడు. కింకరుడు చేసేటువంటి పని అది ఏమిటవుతుందంటే కైంకర్యం అవుతుంది. కింకర అనే శబ్దమునకు వ్యాకరణ శాస్త్రపరంగా ఆదివృద్ధి వస్తే కైంకర్యము అవుతుంది. కైంకర్యము అంటే ఇంకేలేదు, కింకరుడు చేసేటువంటి పని అంటే దైవానికి సేవ చేస్తూ ఉండడము, దైవాన్ని పూజిస్తూ ఉండడము, దైవ ధ్యానము చేస్తూ ఉండడం, అలా ఉండడం అనేది అది కైంకర్యము. అయితే ఇక్కడ ఈ రుక్మిణీదేవి నీకు కైంకర్యం చేయగోరుతోంది అంటే ఏమిటి? నీకు సేవ చేయడానికి సిద్ధపడుతోంది. ఒక స్త్రీ ఒక పురుషునికి సేవ చేయడానికి సిద్ధపడుతున్నది అని అంటే ఏమిటి? ఆ పురుషుని వలచిందన్నమాట. ఆ పురుషుణ్ణి ప్రేమించి ఆ పురుషుణ్ణి వివాహం చేసుకుంటాను అని చెప్పి సంకల్పించడం, అదన్నమాట కైంకర్యం అంటే. అయితే ఈ కైంకర్యము అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైందంటే అది నెగిటివ్ మీనింగ్లోనికి తయారైంది. మెల్లిగా కైంకర్యం చేసేసారండి అని అంటే ప్రస్తుతానికి కోవిళ్లలో కొన్ని చోట్ల దేవుడికి సేవకుడుగా ఉంటూ పూజారిగా ఉంటూ అటు ఇటు చూస్తూ మొత్తానికి అక్కడ ఉండేటువంటి ఆ పదార్థాలు ఆ వస్తువులు వాటన్నిటిని మాయం చేసేస్తూ ఉండడం అంటే అదేమైంది, మెల్లిగా దొంగతనం అనే అర్థం వస్తుంది. కింకరుడుగా ఉంటూ సేవ చేయడం అనేటువంటి అర్థం నుండి కింకరుడుగా ఉంటూ అక్కడ ఉండేటువంటి వాటిని కాజేసేయడం అనేటువంటి అర్థంలోనికి మారిపోయింది. దీన్ని అర్ధ విపరిణామం అని అంటారు. అయితే ఆ ఇందువదన నీకు కైంకర్యంబు సేయంగోరి వివాహమంగళ ప్రశస్తంబైన యొక్క సందేశంబు విన్నవింపుమని పుత్తెంచును అవధరింపుము. అంటే వివాహమంగళ ప్రశస్తమైనటువంటి విషయాన్ని పంపించింది. అంటే తను నిన్ను సేవ చేయడానికి సిద్ధపడుతోంది, నిన్ను సేవ చేయడానికనే పూనుకున్నది. దానికి తగినటువంటి విధంగా కొంత ఇన్ఫర్మేషన్ని, కొంత సమాచారాన్ని నా చేత నీకు పంపించింది కృష్ణ అని చెబుతున్నాడు. ఇప్పుడు రుక్మిణీదేవి పంపించినటువంటి ఆ ప్రేమ లేఖ అదేమిటో ఈ బ్రాహ్మణుడు కృష్ణ పరమాత్మనికి వివరిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఇందులో కొన్ని పద్యాలు పోతన గారు చెప్తారు, చాలా చాలా ప్రసిద్ధమైనటువంటివి. రుక్మిణీ కళ్యాణంలో మకుటాయమానమైనటువంటి పద్యాలలో రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మనికి వ్రాసినటువంటి ప్రేమలేఖ సందేశము అనేటువంటిది చాలా గొప్ప పద్యాలు ఇవి. అయితే ఇందులో ఎక్కడ బ్రాహ్మణుడి యొక్క కల్పన ఏమి ఉండదు. రుక్మిణి ఏది చెప్పిందో యాజ్ it is బ్రాహ్మణుడు శ్రీకృష్ణ పరమాత్మనికి చెబుతున్నాడు అన్నమాట. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోకదేహతాపంబులు తీరిపోవును.
ఏనీ శుభాకారమీక్షింప కన్నులకఖిలార్థలాభంబు కలుగుచుండు, ఏనీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు బొందగలుగు, ఏనీ లసన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయును, అట్టి నీ యందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు, కరుణజూడుము కంసారి ఖలవిదారి శ్రీయుతాకారమానిని చిత్తచోర. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవును. కృష్ణ, నీ యొక్క ఏ ఏ గుణాలు చెవుల్లో పడి వెంటనే చెవులు మన శరీరానికి ఉండేటువంటి దేహానికి ఉండేటువంటి తాపాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ తీరిపోతాయో, అండ్ అలాగే నీ యొక్క ఏ శుభాకారాన్ని చూస్తే కళ్ళకి నిజమైనటువంటి ఫలితం లభిస్తుందో. ఎందుకంటే మన ఈ మాంసచక్షువులతోటి చాలా చాలా చూస్తూ ఉంటాం లౌకికంగాను, వాటిని బట్టి పారమార్థికమైనటువంటి ప్రయోజనం పెద్దగా ఏమి ఉంటూ ఉండదు. కానీ ఈ మాంసచక్షువులతోటి నీ యొక్క ఏ పవిత్రమైనటువంటి ఆకారాన్ని చూస్తే ఈ కళ్ళు సార్థకమవుతాయో, అలాగే నేను నీ యొక్క ఏ చరణ సేవలు చేస్తే, అంటే నీ యొక్క పాదసేవ చేస్తే నాకు ఈ జీవితంలో ఇంకంతకంటే ఏది అక్కర్లేదు. భువనోన్నతత్వము అంటే ఈ భువనములోనే అత్యున్నతమైనటువంటి స్థితిని నేను పొందిన దానిని అవుతాను. నీ యొక్క ఏ లసన్నామము అంటే ఏ గొప్ప నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన్నే నా యొక్క భవబంధాలు అనేటువంటివి తెగిపోతాయో, అటువంటి నీ పట్ల నా యొక్క మనస్సు నిరంతరము లగ్నం అయిపోయి ఉన్నది. ఇలా చెప్పడానికి నీ యాన, నీ మీద నేను ఒట్టు పెట్టుకుంటున్నాను. నానలేదు, చూడండి, నీ యాన నానలేదు. నానలేదు అంటే ఏమిటంటే ఏదైనా నానబెట్టింది ఏంటి రుక్మిణీదేవి నేను నీళ్ళలోని అంటే, ఇక్కడ నాన అనేటువంటిది పూర్తిగా తెలుగు మాట. నాన అంటే సిగ్గు అని అర్థం. ఒక అమ్మాయి ఒక ప్రపోజల్ చేస్తూ ఒక అబ్బాయితోటి అంత ఓపెన్గా చెప్పేస్తోంది అంటే జనరల్గా ఏదైనా ఆడవాళ్ళకి సహజ సిద్ధమైనటువంటి బిడియం ఉంటుంది ఆ మాట చెప్పడానికైనాను. కానీ ఇక్కడ రుక్మిణీదేవి ఏంటంటే అలా సహజ సిద్ధంగా బిడియం ఉన్నప్పటికీ నీ దగ్గర చెప్పడానికి ఇక్కడ నేను దాచుకోవడం మాత్రం చెయ్యలేదు. ఎందుకంటే ఇక్కడ ఓపెన్గా చెప్పవలసినటువంటి సమయం ఇది, టైం దాటిపోకూడదు, నాకు సమయం లేదు ఇక్కడ. అందువలన నానలేదు, నేను ఇలా చెప్పడానికి ఏమాత్రము సిగ్గుపడలేదు.
కరుణజోడుము కంసారి ఖలవిదారి శ్రీయుతాకారమానిని చిత్తచోర. కృష్ణుడికి ఏం విశేషణాలు వేశారండి. కంసారి అంటే కంసుణ్ణి సంహరించినటువంటి వాడా, ఖలవిదారి దుష్టులను తునుమాడేసేటువంటి వాడా, శ్రీయుతాకార అంటే లక్ష్మీదేవితో కూడినటువంటి ఆకారము కలిగినటువంటి వాడా. అంటే ఏమిటి లక్ష్మీదేవితో కూడిన ఆకారం కలగడం అంటే ఏమిటండి? విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద నిరంతరము లక్ష్మీదేవి ఉంటుంది. కృష్ణ పరమాత్ముని యొక్క వక్షస్థలం మీద ఆ లక్ష్మీదేవి ఉన్నట్లు లెక్క. అటువంటి అంటే నువ్వు సామాన్యమైనటువంటి మనుషుల దృష్టిలో దేవకీపుత్రుడైనటువంటి ఒక కృష్ణుడివి, కానీ నా దృష్టిలో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తివి. మానిని చిత్తచోర, ఆడవాళ్ల యొక్క హృదయములను వశపరుచుకునేటువంటి వాడా. అంటే ఏమిటి, స్త్రీలు ఎవరైనా కానీ కృష్ణ పరమాత్ముడిని చూసే మాట అయితే మోహపాశ బద్ధులైపోతారు. అందుకే పుంసాం మోహన రూపాయ అన్నారు శ్రీరామచంద్రుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణిను. అంటే కృష్ణ పరమాత్ముని యొక్క సేవ చేయడం చేత తను రుక్మిణీదేవి ఏమిటేమిటైతే పొందగోరుతోందో అవన్నీ ఇందులో చెప్పారు. ఇంకా లేఖ చాలా ఎక్కువగా ఉన్నది, మిగిలినటువంటిది రేపు చూద్దాము. స్వస్తి.